ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 11వ తేదీ నుంచి బుధుడు వ్యయరాశి నుంచి జన్మరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ వ్యయరాశి నుంచి జన్మరాశి ప్రవేశం చేస్తున్నప్పుడు మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 11వ తేదీ నుంచి బుధుడు జన్మరాశి ప్రవేశం అంటే కుంభరాశిలోనికే వస్తున్నాడు. ఇలా రావటం వల్ల వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి బుధుడు 11వ తేదీ వరకు కూడా వ్యయ రాశిలోనే సంచారం చేస్తాడు ఈ రాశి వాళ్ళకి. ఈ బుధుడు వ్యయ రాశిలో సంచారం చేయటం వల్ల 11వ తేదీ వరకు కూడా వ్యయ రాశిలో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా భయం, ప్రతి విషయంలో కూడా ఆందోళన, సుఖం లేకపోవటం, సంతోషం లేకపోవటం, చేస్తున్న పనుల్లో ఇబ్బందులు కలగటం, సమస్యలు ఏర్పడటం, కాలాతీతం అయిపోవటం, ఏ పని చేపట్టినా కూడా దానికి ఆసక్తి లేకపోవటం, ఒక రకమైన మానసికమైన అశాంతి, మానసికమైన ఆందోళన, చేయాల్సిన పనులు సకాలంలో చేయలేకపోవటం, సోమరితనం ఆవహరించటం, ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. ఆదాయం కూడా మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. ఈ ఆదాయం అంతంత మాత్రంగానే ఉండి ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి 11వ తేదీ వరకు కూడా ఒక రకమైన మానసికమైన అనిశ్చితి ఉండటానికి అవకాశం ఉంటుంది, మానసికమైన ఆందోళన ఉండటానికి అవకాశం ఉంటుంది, మానసికమైన అసంతృప్తి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళ 11వ తేదీ వరకు కూడా ఒక రకమైన మానసికమైన భయంతో మీరు గడపడానికి అవకాశం ఉంటుంది. మరి 11వ తేదీ మధ్యాహ్నం నుంచి బుధుడు 12:53 నుంచి బుధుడు జన్మరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ జన్మరాశి ప్రవేశం చేసినప్పటి నుంచి కూడా ఖచ్చితంగా మాట్లాడే మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతరులతో కానీ మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మాటలు అనేవి చాలా సున్నితంగా ఉండాలి, కోపంగా ఉండకూడదు. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే పనిగా ఉండకూడదు. మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే పనిగా ఉండకూడదు. ముఖ్యంగా బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో గొడవలకి, ఘర్షణలకి దూరంగా ఉండాలి. వాళ్ళతో మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళతో గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఎంత మెదలకుండా మౌనంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ మాట్లాడాలన్నా చాలా ఆచితూచి మాట్లాడడం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేయాల్సిన పనులు సకాలంలో పూర్తి చేయలేరు. అలాగే మీరు చేపట్టే పనులు సకాలంలో పూర్తి కావు. దానివల్ల ఏంటంటే మీరు వేళ కాని వేళల్లో భోజనం చేయటం, వేళ కాని వేళల్లో నిద్రపోవటం, దానివల్ల మానసికమైన ఆరోగ్యమే కాకుండా శారీరక ఆరోగ్యం కూడా దెబ్బ తినటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎవరితో కూడా, మీ కుటుంబ సభ్యులతో కానీ, బంధుమిత్రులతో కానీ, మీ తోటి ఉద్యోగులతో కానీ, పై అధికారులతో కానీ, ఇలా ఎవరితో కూడా మీరు గొడవలకి దూరంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సజ్జనతకు దుష్టులతో సహవాసం చేయకూడదు. ఈ దుష్టులతో సహవాసం చేయటం వల్ల ఏంటంటే రాబోయే కాలాల్లో మీకు ఖచ్చితంగా కొత్త సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది, కొత్త ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ వల్ల మీరు మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ధనం కూడా, డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతాయి. దేనికి ఖర్చు అవుతుందో తెలియదు, దేనికి మనం ఖర్చు పెడుతున్నామో తెలీదు. డబ్బులు ఉన్న పళంగా డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దేని మీద కూడా ఏకాగ్రత చూపించలేం, దేని మీద కూడా మీరు బుద్ధి పెట్టలేం.
దేని మీద కూడా మనసు పెట్టలేం, బుద్ధి వైకల్యం చెందుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మానసికమైన ఆందోళన, శారీరకమైన శ్రమ, మానసికమైన ఆందోళన ఇలాంటివన్నీ కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో కూడా సాధ్యమైనంత వరకు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళతో ఎలాంటి విరోధాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. భాగస్వాములతో వ్యాపారులతో ఎలాంటి అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విరోధాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆగ్రహానికి గురి కాకుండా మీరు మీ పనుల్లో చిత్తశుద్ధి చూపించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీకు ఇచ్చిన పనుల్ని మీరు శ్రద్ధగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉష్ణ బాధలు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సౌందర్య హాని కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మీ జీవిత భాగస్వాములతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. గొడవలు లేకుండా సామరస్య ధోరణితో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా సంయమనం పాటించాలి, ఓర్పు పాటించాలి, సహనంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పనిచేయదు, అతి అతి పనిచేయదు, ఏ విషయంలో కూడా అతి పనిచేయదు. మీకు ఉన్నంతలో వ్యాపారం చేసుకోవాలి తప్పించి ఎక్కువగా ఆలోచించి ఎక్కువగా లాభాలు వస్తాయని ఎక్కువగా మీరు పెట్టుబడులు పెడితే ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనికి బుధుడు రావటం వల్ల ఖచ్చితంగా కూడా కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే బుధుడు శనికి మిత్రుడే కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఆ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి తొలగిపోవడానికి, వాటి నుంచి బయటపడటానికి కూడా మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గురు ఆరాధన చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.